ఒంగోలులోని BSNL సమాచార కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో BSNL ఉమ్మడి ప్రకాశం జిల్లా డిప్యూటీ మేనేజర్ షేక్ అజీర్ గారు మాట్లాడుతూ టీసీఎస్ సామ్యంతో 4G సేవలను ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని, ఇప్పటికే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి BSNL 271 టవర్లలో 27 టవర్లను 4Gకు సంబంధించిన పరికరాలు ఇన్స్టాల్ చేశామని, మిగతా టవర్లలో కూడా అక్టోబర్ నాటికి 4G పరికరాలను ఇన్స్టాల్ చేయడానికి ప్రయత్నిస్తామని చెప్పారు. ప్రస్తుతం లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగిస్తూ టీసీఎస్ మరియు తేజస్ భాగస్వామ్యంతో ఇప్పుడున్న 4G technology speed కన్నా 100 రెట్లు స్పీడ్ ఎక్కువగా ఉంటుందని, దీన్ని వినియోగదారులందరూ ఉపయోగించుకోవాలని చెప్పారు. ఎవరైతే 2G, 3G sim వాడుతున్న వినియోగదారులు 4G సిమ్కు ఉచితంగా మార్చుకోవచ్చు. దీనికోసం దగ్గరలో ఉన్న BSNL ఆఫీస్లో కానీ, ఫ్రాంచైజ్ ఆఫీస్ నందు కానీ, రిటైలర్ వద్ద కానీ, డీలర్ దగ్గర కానీ, డైరెక్ట్ సెల్లింగ్ ఏజెంట్స్ వద్ద కానీ 4G SIM పొందవచ్చని చెప్పారు. త్వరలో 3G సేవలు నిలిపివేయడం జరుగుతుందని, కావున ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
BSNL వినియోగదారులందరికీ తెలియజేయనిది ఏమనగా, ప్రస్తుతం టీసీఎస్ వారి భాగస్వామ్యంతో BSNL వారు అంటే మేము 4G సేవలని ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతం ఉన్నటువంటి 271 టవర్లలో, అంటే ఉమ్మడి ప్రకాశంలో 271 టవర్లలో 27 టవర్లలో ఇప్పటికే 4G సంబంధించిన పరికరాలు మేము ఇన్స్టాల్ చేయడం జరిగింది. అలాగే అక్టోబర్ చివరి నాటికి పూర్తిగా అన్ని 271 టవర్లలో కూడాను 4G సేవలు అందించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. వాటికి సంబంధించిన పరికరాలు అక్కడ ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఈ 4G coverage జిల్లాలోని అన్ని ప్రాంతాలకు రావడం కోసం కొత్తగా ఒక 40 టవర్లు కూడాను మేము ఇన్స్టాల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది కూడా త్వరలో పూర్తవుతుంది. ఈ 4G సేవలు పొందడానికి వినియోగదారులకి 4G mobile, 4G SIM ఉండాలి. ఈ 4G SIM అనేది ప్రస్తుతం ఎవరైతే 2G, 3G sims వాడుతున్నారో వారు 4Gకి ఉచితంగా మార్చుకోవచ్చు. దానికి ముందుగా వారి సిమ్ 2Gనా 4Gనా తెలుసుకోవాలి, 2Gనా 3G తెలుసుకోవాలి, 4Gనా. దానికి 54040కి సిమ్ అని SMS పంపిస్తే మీకు మెసేజ్ వస్తుంది. మీ సిమ్ యొక్క టెక్నాలజీ 2Gయా 3Gయా 4G తెలియజేయబడుతుంది.
అది 2G కానీ 3G కానీ ఉండేట్లయితే మీరు అప్పుడు మీకు దగ్గరలో ఉన్నటువంటి BSNL ఆఫీస్కి కానీ, లేదా ఫ్రాంచైజీ షోరూమ్కి కానీ, వారి దగ్గర ఉండే డీలర్ దగ్గర కానీ, వారి దగ్గర ఉండే రీటైలర్ దగ్గర కానీ, అలాగే డిఎస్సీలు ఉంటారు డైరెక్ట్ సెల్లింగ్ ఏజెంట్స్ అని వారి దగ్గర కానీ వెళ్ళి ఉచితంగా 3G సిమ్ని 4Gగా మార్చుకోవచ్చు. 4G సేవలు ప్రారంభించినప్పుడు కొంతకాలం వరకు 3G సేవలు కూడా అందుబాటులో ఉంటాయి. ఆ తర్వాత 3G సేవల్ని నిలిపివేయడం జరుగుతుంది. కాబట్టి వినియోగదారులందరూ సాధ్యమైనంత త్వరలో 2G 3G సిమ్స్ని 4Gకి అప్గ్రేడ్ చేసుకోవాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం. 4G గురించి చెప్పాలంటే ఇది చాలా లేటెస్ట్ టెక్నాలజీ. ఇది టీసీఎస్ తేజాస్ వారి, టీసీఎస్ మరియు తేజాస్ కంపెనీ వారి భాగస్వామ్యంతో ఆత్మనిర్భర్ పరిధిలో మన మేడ్ ఇన్ ఇండియా పరికరాలను పెడుతూ ఈ సేవల్ని అందించడం జరుగుతుంది. 2Gలో 900 మెగాహెర్ట్జ్, 3Gలో 2100 మెగాహెర్ట్జ్, అలాగే 4Gలో 2100 మెగాహెర్ట్జ్లో మరొక కొత్త ఇంటర్వెల్ తీసుకొని 5 మెగాహెర్ట్జ్ ఇంటర్వెల్ తీసుకొని ఈ సేవలు అందించడం జరుగుతుంది. ఈ 4G సేవల్లో మీకు ఫాస్ట్ హ్యాండ్ ఓవర్ ఉంటుంది, వాయిస్ క్లారిటీ బాగా ఉంటుంది, చాలా ఎక్కువ స్పీడ్ వస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి స్పీడ్ కంటే కూడాను చాలా 100 టైమ్స్ ఎక్కువ స్పీడ్ వస్తుంది. 10 Mbps speed వరకు కూడాను ఇందులో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వినియోగదారులు వీటిని వినియోగించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. ప్లాన్లు అవే ఉంటాయి, ఆ ప్లాన్కే 4G సేవల్ని ఆ ప్రైస్కే అందించడం జరుగుతుంది. ఈ 4G సేవల్లో ఇదివరకు ఉన్న 2G 3Gల్లో 2G 3G నుంచి వాటిని BTS అనేవారు, ఇప్పుడు ఈ నోడ్ బి అంటున్నారు. ఈ నోడ్ బి అంటే ఎవాల్వ్డ్ నోడ్ బి అంటారు. ఈ పరికరం నుంచి నేరుగా MSC connect చేయడం జరుగుతుంది. ఇదివరకు ఉన్నటువంటి 2G 3Gల్లో అవి MSCకి చేరాలంటే BSc అనే పరికరం ద్వారా వెళ్ళి ఆ తర్వాత MSCకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు BSc అనే దాన్ని తీసేసి డైరెక్ట్గా MSC connect చేయడం వలన MSCని ఇక్కడ SGW అంటారు, సర్వర్ గేట్వే అని. దాన్ని కనెక్ట్ చేయడం ద్వారా మనకి అత్యధిక స్పీడు, మంచి వాయిస్ క్లారిటీ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సేవల్ని అందరూ వినియోగించాల్సిందిగా కోరుకుంటున్నాం.